Hi friends, welcome to Delta News. Kollipara మండలంలోని మూడు ఇసుక క్వారీలు మూత పడనున్నాయి. మండలంలోని బొమ్మవానిపాలెంలో రెండు ఇసుక క్వారీలు, మున్నంగిలో ఒక ఇసుక క్వారీ నడుస్తోంది. ప్రభుత్వం నుంచి టెండర్లు దక్కించుకున్న గుత్తేదారులు గడిచిన రెండు నెలలుగా ఇసుక క్వారీలు నిర్వహిస్తున్నారు. అయితే వీరికి ఇచ్చిన గడువు రేపటితో ముగియనుంది. గురువారం సాయంత్రం ఆరు గంటలకు మూడు ఇసుక క్వారీలు మూసివేయాల్సిందిగా తహసీల్దార్ G Siddhartha, S I P Koteswararao quarry యజమానులకు సూచించారు. మూడు క్వారీలను తనిఖీ చేసిన అధికారులు రేపు సాయంత్రం ఆరు గంటలకు ఇసుక క్వారీలను నిలిపివేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.